అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. ప్రభు బల్లలో మంత్లీ పీరియడ్స్ ఉన్నటువంటి స్త్రీలు, ఋతుక్రమము కలిగి ఉన్నటువంటి స్త్రీలు, కడగా ఉన్నటువంటి స్త్రీలు పాలు పొందవచ్చా, పాలు పొందరాదా? ఎందుకంటే అలా ఉండడాన్ని అపవిత్రమైనదిగా ఎంచుతారు కదా, బైబిల్ పాత నిబంధన కూడా చెప్పింది కదా అని కొంతమంది పాలు పొందకుండా ఉంటారు అని నాకు తెలిసింది. అయితే ఒకసారి చూద్దాం అసలు బైబిల్లో ఏముంది అనేది. లేవీయకాండం 15వ అధ్యాయములో 19 నుంచి 30 వచనాల వరకు చూస్తే ఇక్కడ కడగా ఉన్నటువంటి స్త్రీలు, తర్వాత ఈ యొక్క మంత్లీ పీరియడ్స్ ఉన్నటువంటి స్త్రీలు వారు అపవిత్రులుగా ఎంచబడ్డారు. పాత నిబంధనలు లేవీయకాండంలో ఈ విషయాన్ని మనం చూస్తాము. 19 నుంచి చదువుతాను. స్త్రీ దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె 7 దినములు కడగా ఉండవలెను. ఆమెను ముట్టువారందరూ సాయంకాలం వరకు అపవిత్రులగుదురు. ఆమె కడగా ఉన్నప్పుడు ఆమె దేని మీద పండుకొనునో అది అపవిత్రమగును. ఆమె దేని మీద కూర్చుండునో అది అపవిత్రమగును. ఆమె పడకను ముట్టు ప్రతివాడు తన బట్టలు ఉదుకొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. ఆమె దేని మీద కూర్చుండునో దాని ముట్టు ప్రతివాడు తన బట్టలు ఉదుక్కొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. అది ఆమె పరుపు మీదనైనను ఆమె కూర్చుండిన దాని మీదనైనను ఉండిన ఎడల దానిని ముట్టువాడు సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. ఒకడు ఈ విధంగా ఇంకా అనేక విషయాలు తెలియచేయడం జరిగిందండి. ఇక్కడ ముఖ్యంగా ఆమె కడగా ఉన్నప్పుడు, మంత్లీ పీరియడ్స్ ఉన్నప్పుడు తను అపవిత్రమైనదిగా ఎంచబడుతూ ఉంది. తరువాత ఆమె సాయంకాలం వరకు అపవిత్రాలుగా ఉంటుంది. అంతేకాకుండా ఆమె ముట్టినది తాకినది కూడా అది అపవిత్రమైనది అని ఇక్కడ చెప్పబడతా ఉంది. ఎవరైనా ఆమె ముట్టుకుంటే వారు సాయంకాలం వరకు అపవిత్రులుగా ఉంటారు. ఏమండి, ఆమెనేమో ఆ ఒక కడగా ఉన్న దినాలు తీరేంత వరకు ఆ స్థితి ఆమెకు కలిగి ఉంటుంది. ఇది పాత నిబంధనలో చెప్పబడినటువంటి విషయము. అయితే మరి కొత్త నిబంధనలో ఇలాంటి ఆజ్ఞ ఏదైనా ఉందా అంటే ఇలాంటి ఆజ్ఞ అయితే ఏది లేదు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అయితే క్రొత్త నిబంధనలో మాత్రం ఇలాంటి అపవిత్రత అనేది మాత్రం ఏది లేదు. దేవుడు దీన్ని మరి క్రొత్త నిబంధనలో రాయించలేడు కనుక దీనిని మనము అలా చూడాల్సిన అవసరం లేదు. పైగా 12 ఏళ్ల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసుక్రీస్తు ప్రభువుల వారిని ముట్టుకున్నప్పుడు ఆమె స్వస్థత పొందింది. ఆమె 12 ఏళ్ల రక్తస్రావంతో ఉండి యేసు ప్రభువును ముట్టుకుంది గనుక ఎవరైనా రక్తస్రావముతో స్త్రీలు ఉన్నప్పుడు అది ప్రకృతి సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ కాబట్టి దానిని బట్టి ప్రభు బల్లకు ఎవరు దూరంగా ఉండాల్సినటువంటి అవసరము లేదు. అలా బైబిల్ అయితే చెప్పలేదు. ఇకపోతే మార్కు సువార్త 5వ అధ్యాయము ఇక్కడ 25వ వచనం నుంచి మనం చూసినట్లయితే, 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన యొక్క స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రము ముట్టినదెవరని అడగగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ యేసు ప్రభును ముట్టుకున్నప్పుడు ఆ బాధ నుంచి ఆమె విముక్తురాలైంది, స్వస్థత పొందింది. ఇంతకు మించి రక్తస్రావం కలిగినటువంటి వారిని గురించి క్రొత్త నిబంధనలో చెప్పలేదు అంటే అది అంత అవసరము లేదు, అది అన్నెసెసరీ అని ప్రభు రాయించలేదు. కాబట్టి ఎవరైనా అలాంటి ప్రకృతి సహజమైన స్థితిలో ఉన్నప్పుడు ఆదివారమున ప్రభు బల్లలో పాలు పొందడానికి జంకాల్సిన, భయపడాల్సిన అవసరం లేదు. మీరు హృదయపూర్వకముగా హృదయ శుద్ధితో మీరు ప్రభు యొక్క శరీరక్తంలో పాలు పొందాల్సినటువంటి అవసరం ఉన్నది. గనుక ఈ విషయం ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మనిషిని హృదయములో నుండి బయటికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరుస్తుంది. బయట నుంచి లోపలికి తీసుకునేది ఏది మనిషిని అపవిత్రపరచదు. అదేవిధంగా మరి బహిర్భూమిలోకి వెళ్ళేటివి అపవిత్రపరచవు అంటాడు. కాబట్టి హృదయములో నుండి వచ్చేది అపవిత్రపరుస్తుంది మనిషిని అన్నాడు. ఏమంటే మత్తయి సువార్త 15వ అధ్యాయము ఇక్కడ చూసినట్లయితే 15 నుంచి, అందుకు పేతురు ఈ ఉపమాన భావం మాకు తెలుపమని ఆయన అడగగా ఆయన, మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణ హృదయములో నుండియే వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరచును గాని చేతులు కడుక్కొనక భోజనము చేయుట మనిషిని అపవిత్రపరచదని చెప్పాను. ఇక్కడ ఒక సందర్భం గురించి అక్కడ చేతులు కడుక్కునేటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ ఒక విషయం ఉన్నది. ఏమిటి అంటే, నోటిలోనికి పోవునదంతా కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును, అది మనిషిని అపవిత్రపరచదు. నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరుస్తాయి. ఇది మీరు గ్రహించరా అని అంటున్నాడు. కాబట్టి ప్రభు బల్లలో పాలు పొందడానికి హృదయముతో మనస్సాక్షితో సంబంధం ఉంది. అలాగని శరీరంతో ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పలేదు. అసలు మారు మనస్సు అంటేనే ఇంతకుముందు నేను చేసినంత తప్పు, అలాంటిదిగా నేను చెయ్యను అని పొందేదే మారు మనస్సు. కనుక ఈ శరీరంలో ఉన్న ప్రకృతి సహజంగా ఉన్నటువంటి స్థితిని బట్టి నేను ప్రభు బల్లలో పాలు పొందకూడదు అనుకోవడము లేఖనం ఖండించలేదు. కాబట్టి ఎవరు కూడా ఈ అంశాన్ని బట్టి, ఈ విషయాన్ని బట్టి దూరంగా ఉండాల్సిన అవసరము లేదు. ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise Lord.